ఆర్ఎఫ్సిఎల్ స్కామ్లో మీకు కూడా భాగం ఉంది. ఇలా రామగుండం, గోదావరిఖని పట్టణాల్లో ఉన్నటువంటి జనాలందరికీ ఎరికే మీ చేతికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ కాలంలో అందినాయని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. మీరు కాదు అంటే చర్యలు తీసుకోండి, మీరు చర్యలు తీసుకొని నిరూపించండి. క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ప్రజలకు చేరిపోయింది ఆల్రెడీ. మీరు లోపాయికార ఒప్పందాలు చేసుకోవడము, హెచ్కేఆర్ సంస్థ వాళ్ళు ఉంటారు టోల్ గేట్, అక్కడ కూడా ఇంతే, toll free tax free vehicles allow చేయాలని చెప్పేసి ధర్నా చేసుడు, వంట వార్పు మన్ను మశానం అని ఆన్ చేసిండు. చివరికి వెనకాల నుంచి వాళ్ళతో కూడా చీకటి ఒప్పందాలు చేసుకొని డబ్బులు తీసుకొని ఆయనతో అది గప్చుప్ చేసేసిండు. ఎఫ్సిఐది ఆర్ఎఫ్సిఎల్ అదే, ఆడొచ్చి కాంట్రాక్టర్ రిపేర్ చేసి షట్ డౌన్ అయిన దాన్ని ఓపెన్ చేద్దామని అంటే నా వాటా ఇవ్వకుండా నేను ఓపెన్ చేయను అని అంటాడు. ప్రతి సంస్థలో ఇదే వ్యవహారమైనది. ఇలా కుందనపల్లి గ్రామస్తులకు న్యాయంగా దక్కాల్సినటువంటి బూడిద కాంట్రాక్టు వాళ్ళది క్యాన్సిల్ చేయించి ఇలా బూడిదను అక్రమంగా తరలించుకుపోతూ కోట్లకి పడగలెత్తుతున్నారు స్థానిక ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు మనుషులు. వీళ్ళకు ఒక రూలింగ్ అంటే, వీళ్ళకు పరిపాలన అంటే తమాషా అయిపోయింది. పరిపాలన అంటే కేవలం దోచుకోవడము, దాచుకోవడము, అడ్డం వచ్చిన వాళ్ళని బెదిరించడము, ఇది తప్ప ఈ నియోజకవర్గంలో ఇరవై రెండు నెలల కాలంలో జరుగుతున్నటువంటి పని ఒక్కటి కూడా లేదు. అయితే కూల్చివేతలు, వాటిని ప్రశ్నిస్తే అరెస్టులు, బెదిరింపులు, వీటన్నిటికీ ఎమ్మెల్యే చేసే ప్రతి ఒక్క ఆకృత్యానికి, ప్రతి ఒక్క అరాచకానికి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుంటున్నారు. పోలీసు వాళ్ళకు కూడా మేము చెప్తున్నాము, మా దగ్గర ప్రతి ఒక్క డేటా రికార్డ్ అవుతుంది. మీరు అనుకుంటున్నారు కావచ్చు మూడేళ్ళు టైం ఉంది ఇంకా ఈ ప్రభుత్వానికి, మూడేళ్లలో మీరు మర్చిపోతారేమో అనుకుంటారు. మా దగ్గర ఇయర్ ఆన్ ఇయర్ ప్రతి ఒక్క ఇయర్కి సంబంధించినటువంటి డేటా, ఏ స్థా ఏ స్థానిక పోలీస్ స్టేషన్లో ఏ పోలీస్ అధికారి అక్రమంగా అన్యాయంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, కేవలము ఎమ్మెల్యేకి కొమ్ము కాస్తూ ఎవరెవరు ఇక్కడ పోలీసులు పనిచేస్తున్నారో ప్రతి ఒక్కరి పేరు మేము రికార్డ్ చేసుకుంటున్నాం. ఎవరిని కూడా వదిలిపెట్టము. ఖచ్చితంగా చట్టానికి లోబడి మీ అందరిపైన చర్యలు ఉంటాయి. అది పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ ఎవరిని కూడా వదిలిపెట్టం. మీరు పనిచేయాల్సింది పబ్లిక్ కోసం. పబ్లిక్ ఇస్తున్నటువంటి, పబ్లిక్ కడుతున్నటువంటి పన్నుల ద్వారా మీరు ఇలా శాలరీ అందుకుంటున్నారు. మీరు జీతాలు తీసుకునేదేమో పబ్లిక్ కట్టే పన్నుల ద్వారా, బెదిరించేది, దూషించేది, అరెస్టులు చేసేది అదే పబ్లిక్ని. మళ్ళీ ఇట్లా ఎమ్మెల్యేకి కొమ్ము కాస్తూ పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క పోలీస్ అధికారిని హెచ్చరిస్తున్నాం. మీరు న్యాయంగా ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోండి. లేకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ మీద ఎంక్వైరీలు అన్నీ కూడా చేపడతాం మేము రానున్న ప్రభుత్వంలో. ఇంకొకటి, రామగుండంలో ఇలా కాలుష్యం గురించి రోజు రోజుకి కాలుష్యం పెరిగిపోతుంది, మనందరికీ తెలుసు. ఇక్కడ ఇది ఒక ఇండస్ట్రియల్ పట్టణం, దాదాపు నాలుగైదు ఇండస్ట్రీస్, పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి. రోజు రోజుకి కాలుష్యం పెరుగుతుంది. కాలుష్య బారిన పడి ఎందరో మంది డయాలసిస్ పేషెంట్లు కానివ్వండి, రెస్పిరేటరీ ఇష్యూస్, లంగ్స్కి రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి, చాలామంది బాధలు పడుతున్నారు, చాలామంది సఫర్ అవుతున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కాలుష్యం మీద నివారణ చర్యలు తీసుకోకపోగా ఇంకా కూల్చివేతల్ని ప్రోత్సహిస్తూ ఇంకా కాలుష్యానికి దోహదపడుతున్నారు వీళ్ళే.
ప్రజల ఆరోగ్యాలతో చెలాటమాడు చెలగాటమాడుతూ ఇలా ప్రజలందరినీ కూడా హింసించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా చర్యలు మానుకోవాలి. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక పరిపాలన సాగిస్తున్నటువంటి రాజ్ ఠాకూర్ గారికి మేము ఒకటి బాజాప్తా డైరెక్ట్గా చెప్తున్నాం. మీరు ఏ ఒక్క పని అన్యాయంగా చేసినా, ఏ ఒక్క అక్రమ పని చేసినా కూడా మీరు తప్పించుకోలేరు. మిమ్మల్ని ఖచ్చితంగా వెంటాడుతాం మేము. మీ అనుచరులు కానివ్వండి, మీ పోలీసు వాళ్ళు కానివ్వండి, మీరు ఎవరిని పెట్టుకున్నా కూడా మా దగ్గర కూడా వ్యక్తులు ఉన్నారు, మా పార్టీకి పనిచేసే నాయకులు ఉన్నారు. బాజాప్తా బరాబర్ మీరు ఏ అనైతిక కార్యక్రమం చేపట్టినా, ఎక్కడ పైసలు మీరు అక్రమంగా సంపాదించాలని ఎత్తుగడలు వేసినా కానీ ఖచ్చితంగా అన్నింటినీ బయట పెడతాం మేము. రానున్న రోజుల్లో మీకు చుక్కలు చూపిస్తాం. ఏం తమాషా కాదు, రామగుండం మీ జాగిరి కాదు. రామగుండంలో దాదాపు రెండున్నర లక్షల మంది ఉన్నారు, ఈడ మూడు లక్షల మంది ఉన్నారు. మా అందరి కళ్ళు కప్పి మీరు ఏదో చేస్తామని అనుకుంటే పొరపాటు. ఏ పొక్కలు దాక్కున్నా బయటికి గుంజుతాము, చట్టం ముందట మిమ్మల్ని బాజాప్తా నిలబెడతాము. రానున్న రోజుల్లో మా యుద్ధ మేము మేము చేయబోయే ఏదైతే ఈ చర్యలు ఉంటాయో పబ్లిక్ అందరి దగ్గరికి పోయి కూడా మీ అరాచక పనులన్నింటినీ కూడా వాళ్ళ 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 ముందట పెట్టి మిమ్మల్ని గుంజుతాం కిందికి. ఎందుకంటే ఇదేం తమాషా కాదు, ఆల్తు ఫాల్తు ముచ్చట్లు కాదు నేను మాట్లాడేటి.